నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మీరు చూస్తున్నారు తర్పణ వశీకరణం. ఈ యొక్క తర్పణ వశీకరణం గురించి తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్లలో వశీకరణం అనే పేరుతో కానీ ఎక్కడైనా మీరు మోసపోయినట్లయితే స్క్రీన్ ప్రేమ, పెళ్ళి, వ్యాపార, ఉద్యోగ సమస్య, ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం లభిస్తుంది. ఈ తర్పణ వశీకరణం ఎందుకు చేస్తారంటే భార్యాభర్తలు, ప్రత్యేకంగా భార్యాభర్తలకు ఇది తర్పణ వశీకరణం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే ప్రేమికులు కూడా ఈ తర్పణ వశీకరణం మంచిగా పనిచేస్తుంది. కొంతకాలం మనతో మంచిగా ఉండి తర్వాత వేరే వాళ్ళు తిరిగే వాళ్ళకి ఈ యొక్క తర్పణ వశీకరణతో తిరిగి వాళ్ళని బుద్ధి చెప్పి మన కాళ్ళ దగ్గర రప్పించుకోవచ్చు. అలాగే శత్రునాశనం కూడా ఈ యొక్క మంత్రమే కాకుండా అనేక మంత్రాలు ఉంటాయండి, అనేక పూజలు ఉంటాయి. ఒక్కసారి నమ్మకంతో ఫోన్ చేయండి గురువుగారికి, మీ యొక్క సమస్యను పరిష్కరించుకోండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.